ఎంప్లాయీస్ యూనియన్ సిఐటి అనుబంధం రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి నుంచి మున్సిపల్ కార్మికుల సమ్మె పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ సమ్మెలో ప్రధానమైన డిమాండ్లు ఏమిటంటే, గత ప్రభుత్వాలు ఇచ్చిన హామీలు, ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు, అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేస్తాము, కనీస వేతనాలు అమలు చేస్తాము, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారము సమాన పనికి సమాన వేతనం ఇస్తాము, గ్రాట్యుటీ ఇస్తాము, అన్ని రకాలైనటువంటి ప్రభుత్వ సహకారాలు ఇస్తామని చెప్పి హామీలు ఇచ్చారు ఎన్నికల ముందు. ఎన్నికలు అయిపోయిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత మాట తప్పి ఈరోజు మడమ తిప్పుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందుకనే గత 4 సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వాన్ని సిఐటియు, మున్సిపల్ వర్కర్స్ యూనియన్ అనేక మెమరాండాలు, వినతి పత్రాలు, అనేక చర్చలకు అవకాశాలు ఇచ్చారు. కానీ ఏ ఒక్కదానికి కూడా స్పందించకపోవడం వల్ల అనివార్యంగా సమ్మెకు దిగాల్సి వచ్చింది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం దిగివచ్చి పారిశుద్ధ్య కార్మికుల యొక్క సమస్యలను పరిష్కరించకపోతే ఈ ప్రభుత్వం యొక్క పరిపాలనా వ్యవస్థను స్తంభింపజేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం. సమరశీలంగా రాజీ లేనటువంటి పోరాటం చేస్తామని మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి అంశాలు ఏమిటంటే, పెన్షన్ అనేటువంటిది కార్మికుల జన్మ హక్కు అని చెప్పింది, అది అమలు చేయడంలా. కనీస వేతనం అనేటువంటిది కార్మికుల యొక్క కనీస కోరిక అని చెప్పింది, అది అమలు చేయడంలా. 6 నెలలు పని చేయించుకుంటే ప్రభుత్వ రంగంలో కానీ ప్రభుత్వ అనుమతి రంగాల్లో పర్మనెంట్ చేయాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది, అది అమలు చేయడంలా. ఈరోజు ధరలకు అనుగుణంగా జీతభత్యాలు పెంచాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది, కానీ అమలు చేయడంలా. అంటే చట్టాన్ని అమలు చేయాల్సినటువంటి పాలకులే చట్టాన్ని ఉల్లంఘిస్తూ ఉన్నారు. చట్టాన్ని అమలు చేయాల్సినటువంటి ప్రభుత్వాలే ఈరోజు అమలు చేయకుండా దాటవేస్తూ ఉన్నారు. అనివార్యమైన పరిస్థితుల్లో కార్మిక వర్గం సమ్మెకు తన జన్మ హక్కును ఉపయోగించుకుంటా ఉంది. ఇప్పటికైనా పాలకులు దిగి రాకపోతే 2024లో కేంద్రంలో నరేంద్ర మోడీని, రాష్ట్రంలో వైసీపీని ప్రజలు దించుతారు, కార్మికులు దించుతారని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ హెచ్చరిస్తూ ఉంది. సిపిఎం పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉంది.